నమస్కారం అండి నమస్తే సార్ కంపెనీలో బోలేడు మంది ఉన్నారు ఇంకొక అమ్మాయిని తెచ్చుకున్నారేంటి అమ్మాయి కదా సార్ అబ్బాయి అబ్బాయికి ఆ అంటే సెలబ్రిటీ సార్ ఈ మధ్యలో సినిమా చేస్తున్నాడు హీరోగా బయట తెలిస్తే బాగుంటుంది కదా ఓ కరెక్ట్ కరెక్ట్ ఎవరు కావాలో సెలెక్ట్ చేసుకోండి వెరీ గుడ్ సెలెక్షన్ ఎంజాయ్ ద డే ఎక్స్క్యూజ్ మీ ఒకసారి మీ హీరో మొహన్ అచ్చా హీరో జైసా మీ హీరోయిన్ వెయిట్ చేస్తుంది వెళ్ళండి ఎంజాయ్ కావాల ఏం ఎట్ బాగున్నావాచిపోయావు దొంగ అన్ని మర్చిపోయావు మీ దగ్గర ఎన్ని ఎన్నిసలికి అడ్డు మర్చిపోయావా దాన్ని ఏం గోగుతావు గాని ఎటు తొందర

జ్యోతి లక్ష్మి ఫ్రెండ్ నాగేంద్ర సార్ ఎక్కడ సార్ చెప్పకూడదు నన్ను కోడతానంటే ముందు వాళ్ళు ఎత్తుకండి నేను ఎక్కడ పారిపోతాను ఇక్కడే ఉంటాను అంతరే ఇక్కడే ఉన్నావా వారిపోయాను ఇప్పుడు వారిపోతున్నా హాయ్ ఏంటి ఏయ్ గంగబాయిని కొట్టొద్దు రేయ్ గంగబాయిని కొట్టొద్దు గంగబాయి చాలా మంచిది కొట్టొద్దు అంటుంటే అరే కొట్టొద్దు అంటుంటే మళ్ళీ మళ్ళీ కొడతావేంట్రా అంటే ఇందాక నువ్వు కొటమటనేమో అనుకుని కొడిసన్ మా హిరణ్ చూసారా నిన్ను కొట్టకూడదా నేను దొరకంగా సార్ జ్యోతిలక్ష్మి తెచ్చేసాను సార్ ఏదైనా ప్రాబ్లం వస్తే మీరే చూసుకోవాలి సార్ వస్తే ఏంట్రా నువ్వు తెచ్చింది ప్రాబ్లమే మీ తమ్ముడు చాలా మంచుడండి ఒక్క బ్యాడ్ హ్యాబిట్ కూడా లేదు అమ్మాయిని కన్నెత్తి కూడా చూడడండి అంతెందుకు నన్ను చూసి సిగ్గుపడుతూ వెళ్తాడండి నాకు తెలిసి నాతో తప్ప ఇంకే అమ్మాయితో మాట్లాడారండి అవునా అవును ఆ పోలీస్ బండి ఏంటి ఓకే

ఎవరా అమ్మాయి జ్యోతి లక్ష్మి తనకి చూస్తేనే తెలుస్తుంది జ్యోతి లక్ష్మి సుక్ష్మి ఎందుకు తీసుకొచ్చాడు అమ్మాయి పేరు ఏంటన్నానా తనైందా లేదు దాని కళ్ళని చూసి చెప్పొచ్చు నువ్వంటే ఎంత పిచ్చో అదేం లేదు సత్య ఏం సార్ ఇది సంసారాలు మరి నేను కాదు ఇప్పుడు ఏం చేద్దాం సార్ మా ఆఫీస్ వాళ్ళు గెస్ట్ హౌస్ అలాట్ చేశారు మీ అందరం షిఫ్ట్ అవుతున్నాం మా శాండీ మాత్రం ఇక్కడే ఉంటారు సార్ నువ్వు లెగిస్తే కుర్చీ తీసుకెళ్తాను ఎంత లవ్ చేశాను నాకు ఒక్క మాట కూడా చెప్పలేదు నన్ను ఎందుకు పెళ్లి చేసుకోలేదు

ఇప్పుడేరా జస్ట్ హాంకాంగ్ నుంచి ల్యాండ్ అయ్యాను నేను ఎయిర్పోర్ట్ నుంచి డైరెక్ట్ గా అక్కడికి వస్తాను జ్యోతి లక్ష్మిని ఎక్కించుకుపోతా టాకింగ్ ఎవడో ఎక్కించుకోవడం అది తెలీదామ నేను చెప్పింది విని అంతే ఇవాళ మర్యాదగా జ్యోతి లక్ష్మి నాకు అప్పగించకపోతే నీ మీద చీటింగ్ కేసు పెడతా అయినా కస్టమర్స్ ఎమోషన్స్ ఆడుకుంటారేట్రా మీకు ఏమన్నా డబ్బులు కావాలంటే లక్ష కావాలా రెండు లక్షలు కావాలా మూడు కావాలా నాలుగు కావాలా అడుకోండి అంతే ఇడు తొప్పేస్తున్నాడు ఐదు లక్షలు ఇస్తాడంట అదేమో పారిపోయింది ఇప్పుడు బాస్ వద్దురా చెప్తే చంపేస్తాడు మనమే ఫోన్ చూడు చిన్న ఇస్తానని ఆశపెట్టి ఆ తర్వాత అది అంటే వాడి పరిస్థితి ఎలా బాధపడుతుందిరా రొమాంటిక్ పీపుల్ కూడా ఆ పసిపిల్లలు లాంటి వాళ్ళేరా ఇలా మోసం చేస్తే కస్టమర్స్ మనసులు కూడా చిక్కమట్టాయి రా శివుసు తగలకపోతురాశనమైపోతావు ఇదిగో మా వాళ్ళు ఫోన్ చేస్తున్నారు ఎత్తనా వద్దా తీసుకుందాం లక్ష్మి రామా నా రూమ్ లో పడుకుందు అదే నా రూమ్ లో పడుకుందు గాని నేను ఈ తమ్ముడితో పడుకుందాం అని వచ్చాను నీతో కాదు అవన్నీ పెళ్ళయ్యాక పెట్టుకుందరు గాని ఇప్పుడు అవన్నీ వద్దమ్మా ఏం మాట్లాడుతున్నావు నువ్వు సత్యదా పడుకుందాం ఇప్పుడు వద్దు బాగోదు ఏంటి బాగోదు మనకి ఇంకా పెళ్లి కాలేదు కదా పెళ్ళి అవ్వకుండానే బయట ఎన్ని జరుగుతున్నాయో తెలుసా ఏం ఫ్యామిలీ రా గుడ్ నైట్ లక్ష్మి రే రే ఎక్కడికి హాల్లో పడు నిజంగా సత్య రే సత్య ఆగ్రా రే మీ అక్క పడుకున్నాక వస్తావా రాను కొంచెం తల తీసి పెట్టాలి పెళ్లి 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 తర్వాత శోభనం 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 దాని తర్వాత పెళ్లి ఇదెలా ఉంది నూరార తమ్ముడు ఆ మాత్రం దానికి అంత కష్టపడి లేపు రాడం ఎందుకో రారా రా అని ఒకటే గొల తీరా చూస్తే బెబ్బే లేపుకొచ్చి వదిలేసాడు నా స్వామి రంగం వదిలేసి పడుకున్నాడు నమస్కారం అమ్మా నా పేరు అరవింద్ ఘోష్ మా తమ్ముడు నమస్తే నమస్తే అండి పండిత్జీ దగ్గరలో మంచి ముహూర్తం చూడండి పెళ్లి కొడుకు పేరేంటమ్మా సత్య పెళ్లి కూతురు నామధ్యేయమ్మా జ్యోతి లక్ష్మి నేను కరెక్ట్ గానే విన్నానమ్మా మీరు కరెక్ట్ గానే విన్నారండి ఆ అమ్మాయి నండి పెళ్లి కూతురు జ్యోతి ఓ జ్యోతిలక్ష్మి లక్ష్మి గారా నమస్కారం అమ్మా మీ నక్షత్రం ఏంటమ్మా నక్షత్రాలవి నాకు తెలియదు పోని మీ డేట్ ఆఫ్ బర్త్ అమ్మా మే సిక్స్టీన్త్ మీరన్నది పదహారే కదమ్మా ఏంటో అన్ని కొత్త కొత్తగా వినిపిస్తున్నాయి రోజు పండిట్ జీ మిమ్మల్ని ఎక్కడో చూసినట్టు గుర్తు టీవీ లైవ్ లో చూసుంటారమ్మా ఆ లైవ్ లో కాదు వేరేదో లైవ్ లో చూసినట్టు గుర్తొస్తుంది పంచమ ఆంజనేయ స్వామి గుడిలో మీరు కంపెనీకి ఎప్పుడైనా వచ్చారా ఏ కంపెనీ గంగాబాయ్ కంపెనీ రామ రామ నేను గంగాబాయ్ కంపెనీకి రావడం ఏంటండి ఎవరండి ఈవిడ గంగాబాయ్ కంపెనీ అంటే ఏంటో మీకు తెలుసా తెలీదు తెలీదు కానీ ఆయనకు అర్థం అవుతుంది నేనేం మాట్లాడుతున్నానని అయ్యో నేనెందుకు